అందరికీ నమస్కారం. మన కమ్మర్పల్లి మండలంలో పద్నాలుగు గ్రామ పంచాయతీలకు ఐదు వందల పది ఇండ్లు మంజూరు కావడం జరిగింది. ఇందులో నూట ఇరవై నాలుగు మందికి మాకు ఇప్పుడు పరిస్థితుల ప్రభావము నానా కారణాలతోటి మేము కట్టుకోము అని not willing ఇస్తే వాళ్ళను క్యాన్సలేషన్ కోసం పంపడం జరిగింది. ఓన్ ఆర్సీసీ రెండు, ప్రీవియస్ స్కీమ్ నాలుగు, ఎబో పావర్టీ లైన్ మూడు, గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది ఒకటి, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయినది ఒకటి, L three to L one అనే జాబితా లోపల సొంత ఆర్సీసీ బిల్డింగ్ ఉండడం నాలుగు, ఫోర్ వీలర్ ఒకటి, ప్రీవియస్ స్కీమ్ పదకొండు. ఈ విధంగా టోటల్ నూట యాభై ఒకటి మనము రద్దు కోసం పంపడం జరిగింది. ఇంకా మూడు వందల యాభై ఎనిమిది గ్రౌండింగ్ చేయవలసి ఉండగా ఇప్పటి వరకు మూడు వందల ఒకటి మాత్రమే గ్రౌండింగ్ పూర్తి కాబడినది. బేస్మెంట్ లెవెల్లో నూట ఒకటి, వాల్లో లెవెల్ పద్నాలుగు, స్లాబ్ లెవెల్ ఒకటి పూర్తయి కొంతమందికి పేమెంట్ రావాల్సి ఉన్నది. సోషల్ రీజన్ వల్ల బషీరాబాద్లో ఒకరు, ఇనాయత్ నగర్లో నలుగురు, కోనసముందర్లో ఐదుగురు, నాగాపూర్లో ఇద్దరు, నర్సాపూర్లో ఒకరు, ఉప్లూరులో ఒకరు, పద్నాలుగు ఇండ్లు ముగ్గు పోసుకోవడం జరగలేదు. ఇంకను ముగ్గు పోసుకోవలసిన వాళ్ళు బషీరాబాద్లో ఇద్దరు, చౌటుపల్లిలో ఒకరు, బీసీ తండాలో ఇద్దరు, ఆసకొత్తూరులో ఎనిమిది మంది, కమ్మర్పల్లిలో అత్యధికంగా ఇరవై ఒకటి, నాగాపూర్లో ఒకరు, నర్సాపూర్లో నలుగురు, ఉప్లూరులో నలుగురు, నలభై మూడు మంది ఇంకను ముగ్గులు పోసుకునే వాళ్ళు పెండింగ్లో ఉన్నారు. గవర్నమెంటు ముగ్గులు పోసుకోని వారి కోసము పదమూడవ తారీఖు బుధవారం రోజున మహా గ్రౌండింగ్ మేళా అనేది ఒక కార్యక్రమాన్ని జరిపిస్తున్నది. ఈ మహా గ్రౌండింగ్ మేళాలో మన మండలం నుండి ఈ పైన తెలిపిన గ్రామాలలో నలభై మూడు మంది దయచేసి ముగ్గులు పోసుకొని ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని మీరు ఉపయోగించుకొనుటకు కోరనైనది. మీకు ఎవరికైనా ఆర్థిక పరిస్థితులు బాగాలేక ముగ్గులు పోసుకోకపోతే వాళ్లకు ఐకేపీ ద్వారా కూడా లోన్లు ఇప్పించడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇట్టి సదవకాశాన్ని దయచేసి ఈ ముగ్గులు పోసుకొని వారు ఎల్లుండి బుధవారం రోజు మహా గ్రౌండింగ్ మేళా సందర్భంగా అందరూ ముగ్గులు పోసుకొని మన కమ్మర్పల్లి మండలాన్ని నిజామాబాద్ జిల్లాలో ముందు స్థానంలో ఉంచవలసినదిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఐకేపీ వాళ్ళు, పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా ఈ ముగ్గులు పోసుకొని వాళ్ళ జాబితా మీకు అందజేయబడినది. మీ ముగ్గులు పోసుకొని వారిని మోటివేషన్ చేసి వారికి ఎల్లుండి పదమూడవ తారీఖు బుధవారం రోజున ముగ్గులు పోయించుటకు కోరనైనది. నమస్కారం.